అక్కడ ఉన్న రుద్రాణి అయితే కావ్యాని నానా మాటలు అంటుంది. స్వరాజ్ అన్న మాటలకి నా తానా పట్టి ఇంట్లో ఉండడం ఏంటి, ఇంట్లో నుంచి బయటకు పంపేయాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న కావ్య అయితే చాలా బాధపడుతూ ఇంటి నుంచి వెళ్ళిపోవాలి అంతే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. స్వరాజ్ అయితే అవును, నువ్వు ఇంటి నుంచి వెళ్ళిపోవాలి, నువ్వు నా భార్యగా నువ్వు అసలు పనికిరావు, ఈ ఇంటికి అసలు కోడలుగా పనికిరావు అని చెప్పేసి అయితే స్వరాజ్ అయితే చేయి చూపిస్తూ అందరి ముందు కావ్యనైతే నానా మాటలు అంటూ ఉంటాడు. తన తప్పు ఏంటనే తెలుసుకోకుండా కావ్య అయితే చాలా షాక్ అవుతుంది. ఏంటి ఇది రాజేనా మాట్లాడుతుంది నా మీద అని చెప్పేసి అయితే చాలా బాధపడుతుంది. ఇంకా ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాను, ఈ ఇంట్లో కోడలుగా నా స్థానం ముగిసింది, నీ భార్యగా కూడా నా స్థానం ముగిసిందని చెప్పేసి అయితే ఇంటి నుంచి అడుగు పెడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. అంతలోనే కావ్య చాలా బాధపడుతుంది. స్వరాజ్ కూడా అలా అన్నానని చెప్పేసి మనసులో బాధపడుతూ ఉన్నాడు. ఏం జరుగుతుంది నెక్స్ట్ వీడియో చూద్దాం. Please follow.